హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటైన ఘృష్ణేశ్వరాలయం గురించి తెలుసుకుందాము. ఈ ఆలయం వచ్చేసి మహారాష్ట్రలో ఉందండి. ఔరంగాబాద్కి అతి సమీపంలో ఉంటుంది. అలాగే ఎల్లోరా గుహలు మీ అందరికీ తెలిసే ఉంటాయి కదా, వాటికి అతి చేరువలో ఉంటుంది. మనకి ఈ ఆలయం యొక్క విశిష్టత వచ్చేసి పార్వతీదేవి స్వయంగా తన స్వహస్తాలతో ప్రతిష్ఠించిన శివలింగం అన్నమాట. ఇక్కడ అమ్మవారు కుంకుమ తయారు చేసుకునే సమయంలో ఈ శివలింగాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. అందుకనే ఇక్కడ స్త్రీలు ఎవరైనా ఇక్కడికి ఆలయానికి వచ్చి దర్శించుకుంటే సకల సౌభాగ్యాలతో పసుపు కుంకుమలతో నిండు నూరేళ్లు వర్ధిల్లుతారు. అలాగే సంతాన లేని సమస్య ఉన్న వాళ్ళకైతే తప్పకుండా సమస్య తీరుతుందండి. అలాగే ఇక్కడ లభించే శివతీర్థాన్ని గనక తీసుకుంటే సకల రోగాలు నయమవుతాయని చెప్తున్నారు. ఈ జ్యోతిర్లింగాన్ని దర్శించుకున్న తర్వాతే జ్యోతిర్లింగ యాత్ర అయితే కంప్లీట్ అవుతుందని చెప్తారండి. తప్పకుండా మీరు కూడా ఈసారి దర్శించుకోండి.